సువార్త నిమిత్తము నాలుగవ పిలుపు ఏంటంటే అది బయట నుండి వచ్చే పిలుపు. చూడండి, పౌలు అపోస్తుల కార్యంలో పదహారు అధ్యాయంలో మనం చూస్తే తొమ్మిది పది వచనాలు చూస్తే అక్కడ పౌలుకి ఒక దర్శనం వస్తుంది. ఒక ప్రాంతానికి చెందిన వ్యక్తి, అయ్యా మా ప్రాంతానికి వచ్చి సువార్తను ప్రకటించండి అని ఆ దర్శనంలో అడుగుతూ ఉంటాడు. పౌలు ఆ ప్రాంతానికి వెళ్ళి సువార్తను ప్రకటిస్తాడు. ఈరోజు ఈ బయట నుండి వచ్చే పిలుపు మనల్ని కూడా పిలుస్తుంది. ఈ బయట నుండి మనల్ని కూడా అనేక మంది బలవంతం చేస్తున్నారు. చూడండి, బాగులేని వారు మనల్ని పిలిచి ప్రార్థన చేయ్యా అంటారు. కష్టాలలో ఉన్నవారు వారి బాధను చెప్పుకుంటూ మా కొరకు ప్రార్థన చేయ అంటారు. యేసు ప్రభువునందు మనము జీవిస్తున్నామని తెలిసి మన ప్రవర్తన చూసి అనేక మంది మన జీవితాన్ని చూసి ఆ యేసు ప్రభు గురించి నాలుగు మాటలు చెప్పయ్యా అని అంటారు. ఇలా యేసు ప్రభు గురించి లేకపోతే ప్రార్థన అడిగేవారు ఎంతమంది మన చుట్టూ లేరు. వారందరికీ కూడా సువార్త అవసరం. ఇది బయట నుండి వచ్చే పిలుపు. ఇది వారు సువార్తను మాకు చెప్పండి అని వారు మనల్ని ఆహ్వానిస్తున్నారు. సువార్తను చెప్పటానికి ఒక అవకాశాన్ని వారు మనకిస్తున్నారు. సువార్తను చెప్పి వారు రక్షింపబడడానికి అదొక అవకాశముగా మనం భావించి సువార్త చెప్పినట్లయితే ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఆ గొప్ప సమూహంలోనికి మనం వారిని తీసుకుని వెళ్ళగలిగే వారిగా ఉంటాం. ఆ గొప్ప సమూహంలో మనం వారిని చేర్చి వారి దేవుణ్ణి ఆరాధించే వారికి మనం చేయగలుగుతాం. ఈ బయట నుండి వచ్చే పిలుపు అనేక మంది మనల్ని ఎప్పటికే పిలిచారు, పిలుస్తూ ఉన్నారు, పిలుస్తూ ఉంటారు కూడా. అయితే మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సువార్తను ప్రకటించాలి. బాగులేనప్పుడు ప్రార్థన చేయమన్నప్పుడు సువార్తను ప్రకటించి ప్రార్థన చేయాలి. అయ్యా నాలుగు ముక్కలు యేసుప్రభుని గురించి చెప్పండి అంటే నాలుగు ముక్కలు యేసుప్రభు గురించి సువార్త చెప్పండి. వారు కష్టాలలో, కన్నీటిలో, శోధనలో, వేదనలో ఉన్నవారి దగ్గరికి వెళ్ళి పరామర్శించి వారికి యేసుప్రభు గురించి సువార్తను ప్రకటించండి. సువార్త చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే అనేక మంది ఆయా భాషలు, ఆయా జాతుల వారు, ఆయా వంశస్థులు, ఆయా దేశాల వారు అందరూ కలిసి ప్రభువును మహిమపరచడానికి ఆ పరలోక రాజ్యంలో ఆ గొప్ప సమూహంలో చేర్చబడడానికి సువార్త చాలా ప్రాముఖ్యమైనది. కనుక ఆ గొప్ప సమూహంలోనికి సువార్తను ప్రకటించి అనేక మందిని చేరుద్దాం. దేవుని నామాన్ని మహిమపడతాం. దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్. Thank you.